సూపర్ సిక్స్ పథకాలు అర్హులకు అందేలా చూడాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచించారు. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాలతో నేటి వరకు ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేశామని, కానీ రాష్ట్రం సంక్షోభంలో ఉండడంతో ఈ సూపర్ సిక్స్ పథకాలకు ఆటంకాలు ఏర్పడుతోందని, కానీ కూటమి ప్రభుత్వంలో ప్రజలు స్వయం ఉపాధితో వారి జీవన విధానం కొనసాగించుకునే వరకు నిజమైన లబ్ధిదారులకు పథకాలు అందుతాయని ఎమ్మెల్యే శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల మాట్లాడుతూ నిజమైన లబ్ధిదారులకు పథకాలు అందించడంలో తప్పులేదని, కానీ అర్హత లేని వ్యక్తులను కూడా కూర్చోబెట్టి వారికి పథకాలు అందించడం సరైన పద్ధతి కాదంటూ ఆయన సలహాలను ప్రధాని నరేంద్ర మోదీకి తెలియజేశారు. అయితే దేశంలోని యువతకు స్వయం ఉపాధి కల్పిస్తే ఉచిత పథకాలు అందజేయాల్సిన ఆవశ్యకత ఉండదని, ప్రతి ఒక్కరూ వారి కాళ్లపై వాళ్లు నిలబడి స్వయం ఉపాధితో బతికిన రోజు అసలు ఉచిత పథకాలు ఎక్కడా కనబడవని, ప్రజాప్రతినిధులు యువతకు స్వయం ఉపాధి పూర్తి స్థాయిలో అందించినప్పుడు రానున్న రోజులు ఎక్కడా ప్రజల నోట ఉచిత పథకాలు అనేది వినిపించబోదని, దేశంలోని ప్రతి ఒక్కరూ స్వయం ఉపాధితో వారి వారి సంపదను సృష్టించుకుంటే ప్రభుత్వం నుంచి వారు ఏమీ ఆశించరని, అప్పుడు నిజమైన ప్రజాస్వామ్యంతో పాటు విలువలతో కూడిన రాజకీయం ఏర్పడుతుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
అయిన కాడికి ఇస్తా ఉన్నాం సూపర్ సిక్స్లు. ఇప్పుడు ఎందుకు డిలే చేస్తా ఉన్నాం? ఇప్పుడు మేము కూడా అతను కూడా మా చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి దాకా ఆలోచించినాం అనుకో, ఏం చేస్తాడు? అపదేవాలా ఇయ్యాలా, అపదేవాలా ఇయ్యాలా, అపదేవాలా ఇయ్యాలా, లేదా ఎవడు కుదవ పెట్టాలా? ఇంక ఎల్లకాలం కుదవ పెట్టుకుంటే అడగ అడకదొప్పుతావా? ఇంకా మనకి మన మన పిల్లలకి కానీ రేపు వచ్చే భవిష్యత్తుకి కానీ మన ఒక డెవలప్మెంట్, ఒక బిల్డింగో లేకుంటే ఒక మంచి కార్యాలయం కార్యాలయము లేకుంటే ఒక ఫ్యాక్టరీయో లేకుంటే దేనికైనా ఎంప్లాయ్మెంట్, ఇవన్నీ ఎవరు చూపిస్తారండి? ఎంతసేపు ఫ్రీ స్కీమ్లు ఇస్తా ఉంటే ఇస్తా ఉంటే అవసరమైన పెన్షన్లు ఇవ్వాలా? Yes, agree. పేదవాడిని ఆదుకోవాలి, ఎస్. యంగ్స్టర్స్ ఎవరైతే ఇబ్బంది ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, ఎస్. అంతేగాని ఈ కూర్చోబెట్టి తిరిగి తినిపించే కార్యక్రమాలు ఇంకా తగ్గించాలి. నేను కూడా ఓపెన్ చెప్తాను, మోడీ గారిని కోరేది ఒకటే, ఈ కూర్చోబెట్టి తిని తినిపించే కార్యక్రమాలు ఆపేయాలి. సొంత కాళ్ళ మీద పని చేసుకునేటట్టు ఎవరికి ఏం తక్కువ చెప్పు, అందరికి అందరు తెలివైన వాళ్ళే, తెలుగు రాష్ట్రాల్లో ఉండారున్న తెలివైన వాళ్ళే. మనమే పాలిటీషియన్స్ జరగొడుతున్నాం వాళ్ళకి ఇవన్నీ ఇచ్చి. పేదవాడు ఎవరైతే ఉన్నాడో వాడిని ఆదుకోవాలా, ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలా, పేదరికాన్ని నిరుమీలు ఇచ్చి వాళ్ళు పైకి తీసుకురావాలా, ఎవరికి ఇల్లు లేవు వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలా. ఇవి మంచి కార్యక్రమాలు. ఇంట్లో కూర్చోబెట్టి అన్నం పెడతారంటే మాత్రం అది నాకు నా ఉద్దేశం కరెక్ట్ అనుకుంటా.